మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు. బోధన్ పట్టణ సీఐ వెంకటనారాయణ ప్రజలకు సూచించారు. బోధన్ పట్టణ సీఐ Chandra News ఛానల్ కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూలో సీఐ గారు మాట్లాడుతూ మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకూడదని తల్లిదండ్రులకు సూచించారు. వాహనాలు ఇచ్చి ఇబ్బందులకు గురి కాకూడదని తెలిపారు. అదేవిధంగా బుల్లెట్ వాహనాలు నడిపేవారు కంపెనీ సైలెన్సర్ మాత్రమే వాడాలని పేర్కొన్నారు. అధిక శబ్ద కాలుష్యం వచ్చే సైలెన్సర్లు వినియోగిస్తే చట్టపరమైన చర్యలకు గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. అధిక ధ్వని కాలుష్యం వల్ల అనారోగ్య సమస్యలకు ప్రజలు గురవుతారు కాబట్టి అధిక ధ్వని కాలుష్యం వచ్చే సైలెన్సర్లు వాడితే కఠిన చర్యలు ఉంటాయని సీఐ స్పష్టం చేశారు.
బోధన్ పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి ఇవ్వద్దు. మైనర్ పిల్లలు బండి వెహికల్ డ్రైవింగ్ చేసినట్లయితే దాని మీద కోర్టుకు పంపించడం జరుగుతుంది. బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఓనర్కి మరియు అతని యొక్క పేరెంట్స్కి మరియు మైనర్ బాబును కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది కాబట్టి, జూనియర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్ పిల్లలకు బండి ఇచ్చి అనవసరంగా చట్టపరమైన చర్యలకు గురి కావద్దని చెప్పేసి మా యొక్క మనవి. అదేవిధంగా సైలెన్సర్లు, బుల్లెట్ వాహనాలు నడుపుతూ సైలెన్సర్లు అధిక సౌండ్ పొల్యూషన్ చేస్తూ పబ్లిక్లో న్యూసెన్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బుల్లెట్ వాహనాలు కానీ ఇతర ఏదైనా సౌండ్ పొల్యూషన్స్ పరంగా వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో బుల్లెట్ వాహనాలు నడిపే వారిపై కంపెనీకి సంబంధించినటువంటి సైలెన్సర్లు మాత్రం యూజ్ చేయాలి తప్ప అతి ధ్వని వచ్చేటటువంటి సైలెన్సర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా యూజ్ చేయొద్దని చెప్పేసి పోలీసు వారి యొక్క విజ్ఞప్తి.